ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు అలపర్తి విద్యాసాగర్కి రాయచోటిలో ఘనస్వాగతం పలికారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ఏపీఎన్జీజీఓ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన కార్యక్రమం సందడి చేసింది. ఉమ్మడి కడప జిల్లాకు విచ్చేసిన ఏపీఎన్జీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు అలపర్తి విద్యాసాగర్ రాష్ట్ర కార్యదర్శులతో కలిసి రాయచోటికి చేరుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ప్రాంగణం నుండి బైక్ ర్యాలీగా ప్రస్థానం ప్రారంభమై పట్టణ ప్రధాన వీధుల గుండా ఊరేగుతూ ఉత్సాహంగా సాగింది. నగరంలోకి ప్రవేశించిన విద్యాసాగర్కు ఎన్జీఓ సంఘ నాయకులు, ఉద్యోగులు, మహిళా సిబ్బంది పూలమాలలతో ఘనస్వాగతం పలికారు. రాయచోటి పట్టణంలోని ఎన్జీఓ హోం ఆడిటోరియంలో జరిగిన సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల స్థాయి ఎన్జీఓ ప్రతినిధులు, విభాగాల అధికారి, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. సభా ప్రాంగణం నినాదాలతో మార్మోగింది. ఉద్యోగుల ఐక్యతే మా బలం, ఉద్యోగ హక్కులు రక్షించాలి అంటూ నినాదాలు వినిపించాయి. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన రాష్ట్ర అధ్యక్షులు తరువాత మీడియాతో మాట్లాడుతూ APNGGO రాష్ట్ర అధ్యక్షుడు అలపర్తి విద్యాసాగర్ గత ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నిలబెట్టలేదని, అనేక సమస్యలు పరిష్కారం కాలేదని పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చించి వారి సమస్యల పరిష్కారానికి ముందుకొచ్చిందని తెలిపారు. విద్యాసాగర్ మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం డిఏ పెంపుతో పాటు హెల్త్ కార్డులు, హెల్త్ ఇన్సూరెన్స్, చైల్డ్ కేర్ లీవుల పెంపు, రిటైర్మెంట్ పొడిగింపు వంటి అనేక అంశాలను అంగీకరించడం ఉద్యోగుల పట్ల సానుకూల దృక్పథాన్ని సూచిస్తుంది. ఈ నిర్ణయాలకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎన్జీఓ సంఘం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ ఉద్యోగ సంఘాల ఐక్యతను కాపాడుకోవాలని, ప్రభుత్వ విధానాల అమలులో చురుకైన పాత్ర పోషించాలని పిలుపునిచ్చారు. ఉద్యోగుల సంక్షేమం కోసం తాము ఎల్లప్పుడూ కట్టుబడి ఉన్నామని, జిల్లాల వారీగా సమన్వయ కమిటీలను బలోపేతం చేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో రాయచోటి ఎన్జీఓ సంఘ అధ్యక్షుడు, కార్యదర్శులు, వివిధ విభాగాల ప్రతినిధులు కూడా పాల్గొని తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఉద్యోగుల సమస్యలను రాష్ట్రస్థాయికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా తమ కృషి కొనసాగుతుందని వారు తెలిపారు.
కార్యక్రమం అనంతరం రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్కు స్థానిక సంఘం తరఫున సత్కారం నిర్వహించారు. పూలమాలలతో, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించిన ఈ వేడుకలో ఉత్సాహం, ఉద్యోగుల ఐక్యత, సంఘపరమైన ఉత్సాహం స్పష్టంగా ప్రతిఫలించింది. Bureau report, Spoorthi India news, Annamayya జిల్లా ప్రతినిధి ఈశ్వర్ నివేదిక.
నేను అధ్యక్షుడిగా ఎన్నికైనాక ఈ రాయచోటి పట్టణానికి వచ్చినప్పుడు మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నిన్ననే మీరంతా చూశారు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకునే మరి ఒక డిఏ, అలాగే ఎప్పటి నుంచో మేమంతా కూడా ఇబ్బంది పడుతున్న హెల్త్ కార్డుని 60 రోజుల్లో దాన్ని సిస్టమైజ్ చేస్తామని, ఇన్సూరెన్స్లోకి తీసుకురావడానికి సంబంధించిన మిగతా 6 రాష్ట్రాలు ఎలా జరుగుతున్నాయో భారతదేశంలో దానిని మోడల్గా తీసుకుని ఇన్సూరెన్స్ కింద దానిని తీసుకురావడానికి ఉన్నదాని సర్వీసెస్ని మరి ఉద్యోగులకు, ముఖ్యంగా పెన్షనర్స్కి అందించే విధంగా కృషి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే చైల్డ్ కేర్ లీవ్ ఉందో వాళ్ళు రిటైర్మెంట్ వరకు దానిని వాడుకునేటట్లు, అలాగే ఎవరైతే మా ఆర్టీసీ ఎంప్లాయీస్ ఉన్నారో గత 3 సంవత్సరాలుగా ప్రమోషన్లు లేక ఉన్నవారందరికీ మరి మొన్న సమావేశం జీవో అయిన వెంటనే ముఖ్యమంత్రి గారితో సమావేశం అయిన వెంటనే ఒక రోజులో దానికి సంబంధించిన మరి జీవో ఉత్తర్వులను కూడా జారీ చేయడం అనేది జరగడం పట్ల, అలాగే ఏదైతే డిఏలో పెన్షనర్స్కి, ఉద్యోగులకి డిఏ బకాయిల మీద ఉన్న గందరగోళాన్ని తొలగిస్తూ 24 గంటల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉద్యోగులకు కూడా గత ప్రభుత్వం దానిని తగ్గించడం, కోత వేయటం జరిగింది. దానిని పునరుద్ధరించాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేశాం. ఎవరైతే